మిత్రులకు పునఃస్వాగతం. మనం ఇప్పుడు లావణ్య శతకంలో 21వ పద్యాన్ని చూస్తున్నాం. లావణ్య శతకం సుమారుగా 250 సంవత్సరాలకు పూర్వం మాకరాజు వెంకట పెరుమాళ్ళు రాజేంద్రుడు కార్వేటి నగరాన్ని పరిపాలించే కాలంలో ఆయన యొక్క కోరిక మేరకు శ్రీహరి స్మరణ రూపంగా పోలిపెద్ది వెంకటరాయ సుకవి దీనిని రచించినట్టు శేషాద్రి రమణ కవులు 1-3-1910లో పీఠిక వ్రాస్తూ ప్రకటించారు. లావణ్య శతకము లేక లావణ్య సీమ శతకము అనేటటువంటిది శృంగార శతకంగా పేరు చెప్పుకుంటుంది. శృంగార శతకాలని గురించి తెలుగులోను సంస్కృతంలోనూ కూడా ప్రస్తావిస్తే అతి కొద్ది మాత్రమే మనకి లభిస్తున్నాయి. అంతేకాకుండా భక్తి ఛానల్గా చెప్పుకుంటూ భక్తి కార్యక్రమాలని, యజ్ఞయాగాదుల్ని గురించి చెప్పుకునేటటువంటి మన ఛానల్లో ఇటువంటి శతకాన్ని గురించి ఎందుకు ప్రస్తావించాను అనేది చాలా మందికి ప్రశ్న. భాస మహాకవి స్వప్న వాసవదత్తలో అంటాడు, ఖర్జూర ఉద్వేజితస్య తింత్రిమ్యా అభిలాష అని. ఖర్జూరకాయలు తినేవాడికి అప్పుడప్పుడు చింతపండు తినాలి అనే కోరిక కలుగుతూ ఉంటుంది అన్నాడు. రెండవ ఆశ్వాసం అనుకుంటాను స్వప్నవాసవదత్తలో. అలాగే మనం ఎప్పుడూ యజ్ఞాలు యాగాలని గురించి భక్తి తత్పరతల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మధ్యలో కొంచెం ఆట విరుపుగా ఇటువంటి పద్యాన్ని గుర్తు చేద్దామని ఒక పద్యాన్ని పెట్టాను. కానీ ఆ పద్యం అతి తక్కువ కాలంలోనే ఎక్కువ మంది వీక్షకుల చేత అభిమానించబడటంతో మరొక పద్యాన్ని అందించాలి అని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను.
17వ శతాబ్దంలో ఉన్న భాష, ఆ భాషతో ఉర్దూ భాష కలవటం మూలంగా ఏర్పడినటువంటి కొన్ని కొత్త కొత్త ప్రయోగాలు మనకు ఈ శతకంలో కనిపిస్తున్నాయి. వీక్షించండి.
హాయిగా విన విన హాయిగా నీ చేత ఎలనాగ వీణనే నెప్పుడు విందు, సొంపుగా మై జులాయింపుగా నీ నోట రమణి నేనెప్పుడు పద్యములు విందు, కుల్కుగా తేనియ చిల్కగా నిపుడు నీ లలన నీ ముద్దు పల్కులను విందు, మెల్లగా నెమ్మది చల్లగా నిపుడు నే కాంతని గాత్రరాగంబు విందు, ననుచును ఏమందు నేటికి అప్పెసందు కనికరము చెందు మనసుకి కపటమెందు కొరకు నీ పొందులేనిదే కొదువయందు వశమటే రామ రామ లావణ్య సీమా. హాయిగా విన విన ఠాయిగా, ఠాయి అనే ప్రయోగాన్ని చేస్తున్నాడు కవి ఇక్కడ. ఠాయిగా అంటే స్వరసొంపుగా అని నిఘంటు అర్థం చెబుతోంది. ఇది ఆనాడు ఉన్నటువంటి ఉర్దూ భాషా ప్రభావం అయి ఉంటుంది. హాయిగా విన విన ఠాయిగా నీ చేతన్ ఎలనాగ వీణ నేనెప్పుడు విందు. సొంపైనటువంటి స్వరాలతో నీవు వీణ వాయిస్తూ ఉంటే నేను ఎప్పుడు వినగలుగుతాను. సొంపుగా మై జులాయింపుగా, మై జులాయింపు మేను మరిచేటట్టు, మేను జలధరించేటట్టుగా నీ నోట రమణి నేనెప్పుడు పద్యములు విందు. చక్కని పద్యాలను చదువుతూ ఉంటే నీ నోటితో నేను ఆ పద్యాలను విని నా ఒళ్ళు జలధరించడం ఎప్పుడు జరుగుతుంది. కుల్కుగా తేనియ చిల్కగా నెప్పుడు నీ లలన నీ ముద్దు పల్కులను విందు. తేనెలు జాలువారేటటువంటి నీ యొక్క ముద్దు పలుకులు నువ్వు కులుకులాడుతూ మాట్లాడుతూ ఉంటే నేను వినేటటువంటి సమయం ఎప్పుడో కదా. మెల్లగా నెమ్మది చల్లగా నిపుడు నే కాంత నీ గాత్ర రాగంబు విందు. హాయిగా మనసు చల్లగా ఉండేటట్టు కూని రాగాలు తీస్తూ నీవు పాడేటటువంటి పాటల్ని నేను ఎప్పుడు వినగలుగుతాను అనుకుంటూ నేను ఉండగా ఏమందు ఏమి చెప్పమంటావు, నేటికి నవ్వే సందు, ఇప్పటికి దొరికింది అవకాశం. కనికరము చెందు మనసుకి కపటమెందు కొరకు, నా మీద దయ చూపించు, ఎందుకు ఇంకా ఈ నాటకాలు కూడాను. నీ పొందులేనిదే కొదువ ఎందు, నాకు నీ యొక్క పొందు దొరక్కపోతే ఎక్కడ తక్కువ అంటే అంతా నాకు తక్కువే అవుతుంది. వశమటే రామ రామ లావణ్య సీమ.
చక్కని పద్యం. ఇక్కడ అనుచునే మందు నేటికి అభ్యసందు, ఆ పదాలు చూడండి ఎలా వాడేశాడు కవి అతి తేలిగ్గా. హాయిగా విన వినటాయిగా నీ చేత ఎలనాగ వీణ నేనెప్పుడు విందు, సొంపుగా మై జులాయింపుగా నీ నోట రమణి నేనెప్పుడు పద్యములు విందు, కుల్కుగా తేనియ చిల్కగా నెప్పుడు నేను లలనని ముద్దు పల్కులను విందు, మెల్లగా నెమ్మది చల్లగా నిపుడునే కాంతని గాత్ర రాగంబు విందు. నువ్వు హాయిగా మనస్ఫూర్తిగా ఆనందంతో పాటలు పాడుతూ ఉంటే నా మనసు చల్లగా ఉండేటట్టు ఎప్పుడు ఆ పాటలు వినగలుగుతాను అనుచు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే ఏమందు నేటికి అభ్యసందు, వాళ్ళకి అవకాశం దొరికింది. కనికరము చిందు మనసుకి కపటమెందు కొరకు, దయ చూపించు మనసు, ఇంకా నువ్వు నాటకం ఆడుతున్నావు, కపట నాటకాలు ఆడుతున్నావు, మోసం చేస్తున్నావు మనస్సుని. నీ పొందులేనిదే కొదువయందు వశమటే రామ రామ లావణ్య సీమ. స్వస్తి.